ఖమ్మం జిల్లా కల్లూరు మండల కేంద్రంలో సెంటర్ ఫర్ డెవలప్మెంట్ యాక్షన్ సంస్థ ఆధ్వర్యంలో మహిళలకు కుట్టు మిషన్ శిక్షణ తరగతులు నిర్వహించి మహిళలు అన్ని విధాలుగా ఎదగాలని, వాళ్ళ కాళ్లపై వాళ్ళు నిలబడాలని ఉచిత కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆర్డీవో రాజేంద్ర గౌడ్ మాట్లాడుతూ నిరుపేద కుటుంబాలకు అండగా ఉంటూ ఇప్పటికీ ఒక్కొక్క బ్యాచ్ కి ఇరవై మంది మహిళలకు కుట్టు మిషన్లు శిక్షణ కార్యక్రమం నిర్వహించి వారికి ఉచిత కుట్టు మిషన్లు అందించిన సి డి ఏ సంస్థ ఎన్ఎస్ కుమార్ ను అభినందించారు. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో నిర్వహించాలని ఆర్డీవో రాజేంద్ర గౌడ్ కోరారు.
ఇది చూడండి.
చప్పట్లు కొట్టాలి అందరూ. స్మైల్ అమ్మా, సీరియస్ ఉన్నారండి.
రెడీ.
కార్యక్రమానికి వచ్చినటువంటి లబ్ధిదారులకు మరియు పత్రికా మిత్రులకు, మిగతా అందరూ కూడా నా నమస్కారం. వాళ్ళు ఒక సెంటర్ ఫర్ డెవలప్మెంట్ అనేది ఒకటి ఎన్జిఓని ఏర్పాటు చేసుకొని ఎవరైతే సమాజంలో వెనుకబడిన తరగతుల వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా వాళ్ళకు ఒక స్వయంగా స్వయం సహాయకంగా వాళ్ళందరూ వాళ్ళ కాళ్ళ మీద నిలబడి బతకాలనే ఉద్దేశంతో వాళ్ళ యొక్క వాళ్ళకు కలిగిన దాంట్లో వాళ్ళు ట్రైనింగ్ ఇస్తూ ఇప్పటికీ ఐదు బ్యాచ్లు వెళ్ళినారు. బ్యాచ్కి ఒక ఇరవై మంది, బ్యాచ్కి ఇరవై మంది చొప్పున.
ఇరవై మంది ఇరవై మంది.
దాంతోపాటు వారి ఉట్టిగా పంపకుండా వారికి ఒక కుట్టు మిషన్, స్వీయింగ్ మిషన్ ఇచ్చి కూడా వారు స్వయం ఉపాధికి బతకడానికి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఎవరిని అడుక్కోకుండా ఎటువంటి ఇబ్బంది కాకుండా మంచి ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేశారు. మీరందరూ కూడా చక్కగా నేర్చుకున్నారు. మీరు మీరు కూడా ఫీల్డ్లో వెళ్ళి మంచిగా, అంటే బిజినెస్ అని కాకుండా కనీసం మీరు మీ స్వయం ఉపాధి మీ కాళ్ళ మీద మీరు నేర్చుకున్నది పది మందికి నేర్పుతూ మీరు మీ కాళ్ళ మీద నిలబడి బతుకుతారని ఆశిస్తున్నాను. మరియు ఈ ఈ సొసైటీ డెవలప్మెంట్ సొసైటీ వాళ్ళు not only Telangana, వాళ్ళు ఆంధ్ర వారు, బీహారు, ఒరిస్సా అని చెప్పారు. చాలా సంతోషం. ఎందుకంటే మనకు ప్రతి గ్రామంలో ప్రతి ఎక్కడైనా సరే చాలామంది ఇంకా పేదవాళ్ళు అట్టడుగు వర్గాలు వాళ్ళందరూ గుర్తించి ఇట్లనే ఆర్గనైజేషన్స్ వాళ్ళందరూ గుర్తించి వాళ్ళకి స్వయం ఉపాధి కల్పిస్తుంటే సమాజంలో కొంతవరకు పేదరికం అనేది తగ్గుతుంది. ఆ మంచి ప్రోగ్రాం నాకు ఇన్వైట్ చేశారు. మీ మీ యొక్క ఆర్గనైజేషన్కి నా తరఫున కృతజ్ఞతలు తెలిపిస్తూ.
శిక్షణా కేంద్రం ఫ్రీ టైలరింగ్ ట్రైనింగ్ ఇక్కడ ప్రారంభించి ఇప్పటికి మూడు బ్యాచీలు పూర్తి చేయడం చేసుకోవడం జరిగింది. ఇది నాలుగవ బ్యాచ్. ఈచ్ బ్యాచీలో ప్రతి ట్రైనింగ్లో కూడా ఇరవై మంది, ఇప్పటికి అరవై మంది పూర్తి చేసుకున్నారు. ఇప్పుడు ఇరవై మంది ఈరోజు మన ముఖ్య అతిథులుగా మన మధ్యకు వచ్చినటువంటి గౌరవనీయుల చేతుల మీదుగా వారు సర్టిఫికేట్ తీసుకోబోతున్నారు. ఈ సిడిఏ టైలరింగ్ ప్రాజెక్ట్ యొక్క ఉద్దేశం ఏమనగా పేద మధ్యతరగతి మహిళలైన వారికి ఐదు నెలలు వారికి ఉచిత ట్రైనింగ్ శిక్షణ ఇచ్చి వారి గుర్తింపుతో కూడినటువంటి సర్టిఫికేట్తో పాటు ఒక మిషన్ కూడా వారికి ఉచితంగా అందించడం జరుగుతుంది. ఆ తర్వాత ఏమైతే వారు నేర్చుకున్నారో వారు తిరిగి వెళ్ళి వారు దాన్ని మరలా ప్రాక్టీస్ చేస్తూ వారు ఒక బిజినెస్గా చేసుకుంటూ ఒక సెల్ఫ్ సస్టైన్గా స్వయం ఉపాధి పొందడానికి ఆర్థిక పరమైనటువంటి ఉపాధి మేలు పొందే విధంగా ఈ టైలరింగ్ శిక్షణ అనేక మందికి మేలుకరంగా ఉంటూ ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య ఆహ్వానితులుగా మన మధ్యకు విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు ఆర్డీఓ గారు, రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ గారు గౌరవనీయులు రాజేంద్ర గౌడ్ గారికి మన C D A Centre for Development Action గట్టిగా చప్పట్లు కొట్టి సార్కి మన హృదయపూర్వక ఆహ్వానాన్ని తెలియజేద్దాం. Thank you sir. Sir thank you.